అందరికీ నమస్కారం. నా పేరు మణి. నేను జగిత్యాల జిల్లా మినీ అంగన్వాడీ టీచర్ని. ధర్మపురి ప్రాజెక్టు మాది, సారంగపూర్ మండల్, బట్టపల్లి పోతారం మాది. గ్రామంలో మారుమూల ప్రాంతానికి మినీ అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. గతంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం మేము. మేము ఆయా చేసే పనులు కూడా టీచర్ ఒక్కలే చేయ చేయడం జరుగుతుంది. రిపోర్ట్లు అంటే, పిల్లలు అంటే, వంట చేయడం అన్నా, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులైనా ఏదైనా కానీ ఆయా లేకుండా మా నిధులు మేము నిర్వహించుకుంటున్నాము. అయితే మాకు ఏంటంటే గత కొన్ని సంవత్సరాల నుండి మాకు మెయిన్ కావాలని మా యూనియన్ అక్కగారు వరలక్ష్మి అక్కగారు చాలా కష్టపడ్డారు. ఇప్పటికీ మేము విజయం సాధించుకున్నాము విజయం సాధించుకున్నాము మా వరలక్ష్మి అక్క గారి కృషి వల్ల. ఆమెకు ఎంత చేసినా తక్కువే. ఆమె మాకు ఒక అండ, మా అందరికీ ఒక పెద్ద అక్క తల్లిలాగా. తనకి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. మా మా జీవితాలు నిలబడ్డాయి, మేము హ్యాపీగా ఉన్నాము అని అంటే మాకు వరలక్ష్మి అక్క గారి సహకారంతోనే మాకు ఈ విజయం అందింది అని కోరుకుంటున్నాము. అక్కను ఎప్పటికీ అక్కను మర్చిపోలేము. మాకు ఇంకా ఏంటంటే జీతాలు కూడా సరిగ్గా రావట్లేదు. మాకు నెల నెల ఫస్ట్కి జీతాలు పడే విధంగా కృషి చేయాలి. మా వరలక్ష్మి అక్క దన్ అండ ఉన్నంత వరకు మాకు ఏ లోటు రానివ్వదని కోరుకుంటున్నాము.